Kannada ನಾಡು, ಇದು ಕನ್ನಡಿಗರ ನಾಡಿಮಿಡಿತ.
The person you are speaking with has put your call on hold.
Hello.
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 ఎవరు అలీనా మాట్లాడేది?
అలీఖాన్ మాట్లాడుతున్నా.
లే ఏడున్నావులే నువ్వు?
లే బెంగళూరులో.
ఏడున్నావు? నువ్వు ఏడున్నావులే నువ్వు?
బెంగళూరులో. బెంగళూరులో నాన్లే.
చెప్పలే ఇప్పుడు.
బెంగళూరులో నాన్లే. చెప్పు, ఏం చెప్పు.
లే నా నువ్వు Ballari కి రాలే నాకు.
వస్తున్నాను లే.
ఊరు కూర్చున్నట్ల.
లే, రాత్రికే వస్తున్నాను లే. చేతనంటే చేసుకో.
రాలే నీ లే, నువ్వు మీ రాలే Ballari కి.
వస్తున్నాను లే, వస్తున్నా.
రాలే Ballari కి రాలే.
వస్తున్నాను లే.
రా.
సరే.
వచ్చి ఫోన్ చేయాలి నాకు నువ్వు.
నువ్వు ఎవడు అసలు మాట్లాడేది?
లే ఎవడు తెల్దా?
తెలుదు నాకు. ఎవడు మాట్లాడేది నువ్వు?
నువ్వు రాలే Ballari రాలే నువ్వు.
నువ్వు ఎవడులే మాట్లాడేది?
చూపిస్తాను రాలే ఎవడని.
నువ్వు ఎవడులే మాట్లాడేది?
లే నువ్వు రాలే ఫస్ట్ Ballari కి.
నువ్వు ఎవడు మాట్లాడేది?
నువ్వు రాలే Ballari కి.
నువ్వు ఎవడు మాట్లాడేది ఫస్ట్ అది చెప్పు.
ఇప్పుడు రావాలి రాత్రి. నువ్వు రా.
నువ్వు ఎవడు మాట్లాడేది అది చెప్పు.
వచ్చి చూపిస్తాను రా. లే నా.
ఐగావాయ రామాయణం థ థ థ థ.
कौन है कि म्हणजे कौन तुमना कौन बोले लाइन में डालोगे तो कौन होने?
సతీష్ రెడ్డి చి.
हो क्या? ठीक है, जाओ।
ఐగా.
मुझे क्या मालूम।
ఐఎస్కేమా ఏ కాయిగా బాయ్ కాంతో भी थ थ थ थ थ थ थ। चलिए क्या बाय है।
देखेंगे।
ಸಮಗ್ರ ಸುದ್ದಿಗಳಿಗಾಗಿ ತಪ್ಪದೆ ನೋಡಿ ಕನ್ನಡ ನಾಡು ವಾಹಿನಿ. ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಲು ಕೂಡಲೇ ಪಕ್ಕದಲ್ಲಿ ಕಾಣುವ ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ನೋಟಿಫಿಕೇಶನ್ ಪಡೆಯಿರಿ.